Time nine thirteen అవుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. Last వీడియోలో అయితే చూసారు కదా, అలా డిస్కషన్స్ తర్వాత మేమైతే వచ్చేసాం మృగవాణి రిసార్ట్కి. అలా వచ్చి కొంచెం సేపు గేమ్స్, స్విమ్మింగ్, డిన్నర్ అలా చేయగానే టైం అయిపోయింది. నా చెప్పా కదా లాస్ట్ టైం దెబ్బ తగిలింది అని. అప్పుడు ఇంకా అదేంటో మరి రూమ్కి వచ్చేసాక పడుకుని పోయాం. ఎర్లీగా పడుకున్నాం. అదేంటో మరి క్లైమేటో లేదంటే టైర్డ్ అయ్యామో తెలియదు కానీ ముందు టూ డేస్ నుంచి కూడా నిద్ర లేదు కదా యాక్చువల్గా. ఎనీహౌ దాన్ని ఏమంటారు, సూర్య వాళ్ళు అయితే మూవీ చూసారు, ఏదో మూవీ చూసారు. మో టీవీకి కనెక్ట్ చేద్దామంటే ఓల్డ్ డివైస్ అని చెప్పారు. స్క్రీన్ మిర్రర్ చేస్తాం కదా, అవ్వలేదన్నమాట. సో వీళ్ళు ఏదో మూవీ చూసారు మొబైల్లో, నేనైతే పడుకుని పోయా. కట్ చేస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. లాస్ట్ వీడియోలో డిన్నర్ అడిగారు కదా, డిన్నర్ ఇంక్లూడెడ్ కాదు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీ ఉంటుంది. ఇందులో as usual idli, vada, dosa, puri as usual ఉన్నాయి. మనకి బ్రెడ్ టోస్ట్ అలాంటివి ఏమైనా కావాలి, ఆమ్లెట్, దోశ అలాంటివి కావాలంటే ఫ్రెష్గా చేసిస్తారు అనమాట. రిమైనింగ్ అన్నీ ఇక్కడ హాట్ హాట్గా సర్వ్ చేశారు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే జస్టిఫై చేసేవాళ్ళు మంచిగా చేయొచ్చు. యాజ్ యూజువల్ మనం తినలేం కాబట్టి ఏవో ఒక అలా అలా తినేసాం. ఇక్కడ చూసారా గీ ఎంత బాగా పెట్టారో, చిన్న క్యాండిల్ పెట్టేసి అలా మెల్ట్ అవుతూ ఉందన్నమాట. సో చూసారు కదా, ఎక్కడికి వెళ్ళినా ఇవే బ్రేక్ఫాస్ట్లు. కొంచెం ఇంట్రెస్టింగ్గా ట్రై చేద్దాము అని చెప్పి ఆ మఫిన్ అవి ఇవి పెట్టాం కానీ వేస్ట్, మనం తినలేమని తర్వాత అర్థమైందనమాట. యాజ్ యూజువల్ ఆమ్లెట్, దోశ ఇదే ఆర్డర్ చేసాము. అవి మాత్రం లైవ్గా ఇస్తారు మంచిగా, అంటే అవి పెట్టేస్తే మనకు ఫ్రెష్నెస్ ఉండదు కదా. క్లీన్లీనెస్ వైజ్ అయితే చాలా బాగుంది, ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నారు అంత వర్షంలో కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, స్విమ్మింగ్ పూల్ దగ్గర చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు యాక్చువల్గా. అదే చూపించడానికి ట్రై చేశాను, వాళ్ళు అటైపు వెళ్ళారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఒక పంజాబీ ఫ్యామిలీ, ఆ అబ్బాయి చిన్న అబ్బాయి కదా, వెళ్ళి వాడే పెట్టుకొని తెచ్చుకుంటున్నాడు. నేను భలే సర్ప్రైజ్ అయ్యా, ఆహా ఇప్పటికీ నేను ఏం తినాలి, ఏం పెట్టుకోవాలి, ఏది బాగుందని సూర్యని అడుగుతూ ఉంటాను. ఇక్కడ నేను వచ్చేసరికి వీళ్ళు ఇక్కడ చూస్తూ ఉన్నారనమాట, ఇక్కడ ఇక్కడ బాగుంది అనేసి. ఇది వచ్చేసి అదర్ సైడ్ ఆఫ్ రిసార్ట్ అనమాట. ఇవన్నీ ప్రైవేట్ రూమ్స్, పెద్ద పెద్ద రూమ్స్ ఇవి. యాక్చువల్గా ఒక సింగిల్ ఫ్యామిలీ కంటే కూడా గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ లేదు అంటే ఒక టూ టూ త్రీ ఫ్యామిలీస్ వస్తే అలా బాగుంటుంది.
అది ప్రైవేట్ పూల్ విత్ రిసార్ట్.
అంటే ఇవన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి కదా.
నెక్స్ట్ ఇదే.
ఇది చూస్తున్నారు కదా, private villa with private swimming pool అనమాట.
ఏమవసరం?
ఇవన్నీ కూడా నాకు తెలిసి ఖాళీనే ఉన్నాయి, కాకపోతే ప్రీ బుకింగ్ ఉండాలట. మేబీ నిన్నటి వరకు ఉన్నట్టున్నారు, ఈరోజు ఖాళీ ఉన్నట్టున్నాయి. సో చూస్తున్నారు కదా ఎంత మంచి అంబియన్స్ క్రియేట్ చేశారంటే అసలు ఇవి చూడగానే నాకు అమ్మమ్మ వాళ్ళ ఇల్లులు గుర్తొచ్చాయి. అసలు చిన్నప్పుడు అంతే ఉంటాయి కదా, ఈ కాంక్రీట్ జంగిల్ నుంచి అందరూ దూరంగా వచ్చేసి అలా చైల్డ్హుడ్ మెమరీస్కి వెళ్ళాలనుకుంటారు కదా, అలా క్రియేట్ చేశారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మీకు ఈ బ్యూటీని చూపించడానికి ట్రై చేస్తున్నాను.
సో, అది ఎలా అంటే లైవ్ అయితే అద్రిపోయిందసలు. ఆ నైట్ వ్యూ అయితే చాలా బావుంది. నైట్ వ్యూ కానీ క్యాప్చర్ చేయడం కష్టం కదా! నైట్ వ్యూలో నా ఫోన్‌లో నా టాలెంట్‌తో. అందుకని మార్నింగ్ అట్‌లీస్ట్ చూయించడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా జస్ట్ ఒక వన్ ఆర్ టూ అవర్స్‌లో మనం వెళ్ళిపోవాలనమాట. అదేంటో check in time, checkout time అంత టూ మచ్‌గా అసలు ఇక్కడ చూస్తున్నారు కదా! ఇది మనం నైట్ డిన్నర్‌కొచ్చాం కదా! ఆ వే అనమాట ఇది. నైట్ వ నైట్ మీరు చూసిన వ్యూ వేరే, ఇది వేరే. ఇక్కడ లోటస్ పాట్స్ పెట్టారు. ఈ లోటస్ ఫ్లవర్స్ అయితే అక్కడక్కడ ఉన్నాయి గానీ, నాకు అంత టూ మచ్‌గా ఏం కనిపించలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా! ఈ వేస్ట్ మెటీరియల్‌తోనే క్రియేట్ చేశారు ఆ పీకాక్ కూడా తెలుసా? ఇది మనం నైట్ డిన్నర్‌కొచ్చాం కదా! ఇది ఆ రిసార్ట్ I mean ఆ ప్లేస్ అనమాట. డిన్నర్ ప్లేస్ వేరే, అలాగే ఈ బ్రేక్‌ఫాస్ట్ ప్లేస్ వేరే. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కృష్ణుడు డెకరేషన్ ఇదంతా ఉంది కదా! ఇదొచ్చేసి ఎంట్రన్స్. ఈ చెట్లన్నీ ఏంటో గాని డ I mean అన్నీ షో చెట్లే. కానీ ఎంత బ్యూటిఫుల్ ఒక ఫారెస్ట్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారనమాట. నాకైతే వెళ్ళగానే ఫస్ట్ నేను ఒక మనీ ప్లాంట్ బ్రాంచ్ తీసుకెళ్తాను, ఇంట్లో పెట్టుకుంటాను మెమరబుల్‌గా అని. కానీ వచ్చిన వాళ్ళందరూ అలా టచ్ చేస్తే ఈ రిసార్ట్ ఏమైపోతుంది అని నాకు నేనే చెప్పుకొని అస్సలు అడగను కూడా అడగలేదు, టచ్ కూడా చేయలేదు. అంటే అడిగితే ఇచ్చేస్తారు. అసలేమి అబ్జెక్ట్ చేయరు. చిన్న చిన్న వాటికి అంత ఆలోచించరు కదా వాళ్ళు. కానీ నాకే అలా అనిపించిందనమాట. చెప్పా కదా! ఇంకా చెకౌట్ టైమ్. సో, ఈ వీళ్ళిచ్చిన I mean నాకెందుకో అనిపిస్తుంది. మన ఇంట్లో వాష్‌రూమ్స్ ఎందుకు ఎప్పుడు డ్రైగా ఉండవు, వీళ్ళు ఎప్పుడు ఎందుకు ఎలా డ్రైగా ఉంటాయని. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! మంచిగా ఈ బాల్కనీకి రాగానే బాల్కనీలోకెళ్ళాను. ఇప్పుడు వచ్చేప్పుడు కూడా బాల్కనీకైతే వచ్చేసాం. ఇంకా అన్నీ క్లోజ్ చేసి అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటే వెళ్ళిపోవడమే అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా! నాకు మిర్రర్ ముందు లైట్ భలేగా నచ్చింది. మనకు కూడా పెట్టుకోవాలనుకున్నాను గానీ ఇంట్లో కుదరలేదు. ఆ తర్వాత అన్నీ చెకౌట్ చేసే పనులన్నీ వీళ్ళు చేసుకుంటారు. మనమంతా జస్ట్ షో ఆఫ్ అనమాట. అస్సలు ఏదైనా చెక్ చేయాలి ఆహ్, అవన్నీ అంటే నాకు అస్సలు చేతకాదు తెలుసా? చేతిలో ఉన్న నా పర్స్‌ని, మొబైల్‌ని కూడా వంద సార్లు చూసుకుంటూ ఉంటాను. ఇక్కడ లాస్ట్‌లో ఫైనల్‌గా మిర్రర్ చూసుకోకుండా ఎలా వస్తాను చెప్పండి. ఒకసారి సరే కదా అని ఓపెన్ చేస్తే చూడండి, అలా ఎలా మర్చిపోతాం అసలు? ఓకేలే ఎలాగో గోల్డ్ పెట్టేసుకున్నా లక్కీగా. ఇంకా కింద వచ్చేసి మినీ ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారు. ఇంకా హైలైట్ ఏంటి, రూమ్‌లో ఫ్యాన్ లేదబ్బా! ఓన్లీ ఏసీ ఇచ్చారు. వీళ్ళేమన్నా చిక్మంగళూరు అనుకుంటున్నారా? లేకపోతే మొన్న మనం వెళ్ళిన మనాలి అనుకుంటున్నారా? మీకు చూపిస్తా. మనాలి ట్రిప్ కూడా చూపిస్తా. ఎవరు చూసినా, చూడకపోయినా నాకే ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటుందో అప్పుడప్పుడు వీడియో చూసుకోవడానికి. ఇక్కడ నేను అలా ఇలా తిరిగొచ్చేసరికి వీళ్ళిక్కడ పిక్స్ తీసుకుంటూ ఉన్నారు. మీ పిక్స్ తర్వాత నేను వీడియో తీసుకోవాలి అని చెప్పేసి మనం వచ్చేసాం ఫ్రేమ్‌లోకి.
ముందు చెప్పాను కదా, ఇది కూడా best out of waste project అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే వర్షం పడుతూ ఉందా, ఎక్కడైనా కూర్చోవాలి, ఏదైనా టచ్ చేయాలంటే కొంచెం అనీజీగా అనిపించింది. కానీ చూడ్డానికి మాత్రం కళ్ళు కెమెరా సరిపోద్ది తెలుసా అసలు, అంత బ్యూటిఫుల్గా ఉంది సీనరీ అసలు. ఇంకో విషయం ఏంటి, డ్రెస్సెస్ ఎలాగో మనం క్లైమేట్కి తగ్గట్టు కంఫర్టబుల్ క్లోత్స్ తీసుకెళ్తాము. మనం మిస్ అయ్యే థింగ్ ఏంటి అంటే ఫుట్వేర్. ఫుట్వేర్ నేను కూడా తీసుకెళ్ళా హీల్స్ అలా ఇలా అని. కాకపోతే నార్మల్గా అంటే వాటర్లో అయినా కూడా ఏం అవ్వకుండా ఉంటాయి కదా, అలాంటి ఫుట్వేర్ అయితే పర్ఫెక్ట్ అనమాట. లైక్ క్రాక్స్ ఉంటాయి కదా అలా అనమాట. కానీ క్రాక్స్ నాకు పర్సనల్గా నచ్చదు. ఫుట్వేర్ అబ్బా నేను తీసుకెళ్ళా కానీ అవి మళ్ళీ అలాగే తీసుకొచ్చాను. ఈ ఫుట్వేర్ మనల్ని కూడా తిప్పొచ్చా, అక్కడికి కూడా బాగా యూజ్ అయ్యాయి అసలు. అది చెప్పాలనుకున్నా. యాక్చువల్గా ఇక్కడ చూస్తున్నారు కదా ఎంట్రన్స్లో ఈ బ్యూటిఫుల్ టర్టైస్ అనేవి మనకి welcome చేస్తూ ఉంటాయి అనమాట. ఇప్పుడైతే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాయి, ఇంకా బాయ్ బాయ్ టైం కదా. యాక్చువల్గా మనం టచ్ చేసినా ఏమనవు, కాకపోతే మా వాడికి అవి కూడా భయం వేసిందా. ఇంతలో ఇక్కడ వాచ్మెన్ అంకుల్ వచ్చి ఇచ్చారనమాట. అంటే వాళ్ళు అప్పుడు ఆహా ఎంత బ్యూటిఫుల్గా అది చూసారా ఎంత బాగా డైవ్ చేసిందో అసలు వాటర్లోకి. ఇతను ఎందుకు వచ్చి ఇచ్చారు అనేది తర్వాత అర్థమైందనమాట. కొంచెం వెళ్ళేప్పుడు ఏదైనా మనీ ఇస్తారని. ఎనీహౌ మనకైతే హ్యాపీ మూమెంటే కదా అలా తీసుకొని టచ్ చేయడం అనేది. మా వాడికి నేను తీసిచ్చినా కూడా టచ్ చేసేవాడు కాదేమో, వాళ్ళు ఇస్తే కొంచెం కాన్ఫిడెంట్గా భయం లేకుండా ఉంటారు కదా. అక్కడికి అది రోజు మనుషుల్ని చూసి భయపడదు అనుకుంటా, కాళ్ళో చేతిలో ఏవో బయటికి పెట్టి ఇలా గీరుతోందా, మా వాడు దానికి కూడా భయపడుతున్నాడబ్బా. పిల్లలు మరీ ఎంత సెన్సిటివ్ అయిపోతారంటే. అలా అందరం ఒక్కోసారి పట్టేసుకొని అలా సరదా తీర్చుకొని వచ్చేసాం. ఇంకా ఎంట్రన్స్లో ఎలిఫెంట్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ welcome అసలు. నాకు పర్సనల్గా ఎలిఫెంట్స్ అంటే ఇష్టం. నాకు ఇంటి బయట ఒక మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఒక మీడియం సైజ్ పెట్టుకోవాలి అని. చూద్దాం ఎప్పటికైనా తెచ్చుకోవాలంటే చాలా ఓవర్ ప్రైజెస్ ఉంటూ ఉంటాయి ఎక్కడ చూసినా. ఇంకా బాయ్ బాయ్ టైం అనమాట. ఇక్కడ చూస్తారు కదా టైర్స్లో కూడా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇది యాక్చువల్గా మా వాడి స్కూల్ రూట్ అనమాట, ప్రీవియస్ స్కూల్ రూట్. ఇంటి నుంచే ఎగ్జాక్ట్గా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ తెలుసా. ఇంత దగ్గర ప్లేస్లో ఏం పెద్ద డిఫరెన్స్ ఉంటుంది అనుకున్నాను కానీ వర్త్ it అనమాట.
ఫైనలీ రావడం వెళ్ళడం అయిపోయి, I mean వెళ్తున్నాం కూడా అప్పుడే. బయటకు వస్తే మళ్ళీ హైదరాబాద్ అయిపోయింది చిన్ను, లోపలికి వెళ్తే వేరేలా ఉంది. అదేంటి Chinnu, time eleven fifty two Chinnu, వెళ్ళింది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు?
అవును, Check in one, checkout eleven as per policy.
అందులో టెన్ అవర్స్ పడుకుని పోయాము. మార్నింగ్ ఎప్పుడు
ఓన్లే బయట ఉండేటప్పుడు అన్నా కానీ ఎర్లీగా పడుకుంటాను, ఎర్లీగా లేస్తాను.
మార్నింగ్ వచ్చేప్పుడు వర్షం.
వర్షంలో ఎలా తీస్తారు? అలా అలా జరిగేది. యానిమల్స్ ఉన్నాయి బచ్చమ్మ నీ దగ్గర, గోల్డ్ అన్ని. నా డ్రెస్, ఎవరి డ్రెస్ బాగుందిరా? సూర్య. ఏముంది ఫెండి అయితే నాకు చూడంత బ్యూటిఫుల్ గా బ్రైట్ గా. ఇంకా
బాగుంది బాగుంది యాక్చువల్గా నాకు బాగుంది నచ్చింది రిసార్ట్.
నాకు కూడా వాడిదే నచ్చింది. హలో.
ఆల్మోస్ట్ రిసార్ట్ మొత్తం తిరిగేసాం. మంచి ఎక్స్పీరియన్స్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇంకా ఏవైనా బెటర్ ప్లేసెస్, బెటర్ రిసార్ట్స్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం వెళ్ళడానికి ట్రై చేస్తాను. చూస్తూ ఉండగానే దసరా వెకేషన్ వస్తుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్స్ టైం కదా, ఆ తర్వాత దసరా వెకేషన్, నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్, న్యూ ఇయర్ ఫటాఫట్ అయిపోతూ ఉంటాయి. సో ఎప్పుడైనా అనిపిస్తుందా డేస్ ఏమో స్లోగా, ఇయర్స్ ఏమో ఫాస్ట్గా పరిగెడుతున్నాయని? ఫైనల్గా అలా అలా అవుతూ ఉంటాయి. ఈరోజు నా బ్లాక్ డ్రెస్ నచ్చిందా, పింక్ డ్రెస్ నచ్చిందా, ఏది కలర్ఫుల్గా వీడియోకి బాగుంది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మా వాడు నిద్రలో చూడండి ఏదో కలవరిస్తున్నాడు.
వైషు వైషు, అది ఒక్కసారి తీయచ్చు కదా ఆర్ఆర్ బిల్డర్ది ఒకసారి.
ఓకే, వీడియో తీయాలా ఫోటో తీయాలా?
అది ఆర్ఆర్ బిల్డర్స్ ఉంది కదా, అది దాంట్లో ఏమన్నా
ఏముంది?
ఏమో
సరే తీసుకొచ్చి ఏం చేద్దాం,
దాన్ని ఎవరన్నా తీసేస్తున్నారేమో.
మనం ఏం చేద్దాం రా?